Tirupati లో మొట్టమొదటిసారిగా ఆస్టర్ నారాయణాద్రి హాస్పిటల్లో రోబోటిక్ నీ రీప్లేస్మెంట్ ఆపరేషన్లు నిర్వహించామని డాక్టర్ సునందకుమార్ రెడ్డి వివరించారు. ఆస్టర్ బెంగళూరు వారి సౌజన్యంతో పేషెంట్లను పూలప్ చేసి ఆదివారం రోబో సహాయంతో ముగ్గురికి కీళ్ల మార్పిడి ఆపరేషన్లు చేశామని చెప్పారు. ఇదే కాకుండా ఎవరికైనా ఇంతకుముందు టీకేఆర్ ఆపరేషన్ జరిగి చీము పట్టి కానీ, పరికరాలు వదిలేయి కానీ, ఆపరేషన్ విఫలమైన వాళ్ళు కానీ కూడా రివిజన్ టీకేఆర్ ఆపరేషన్లు Tirupati ఆస్టర్ నారాయణాద్రి హాస్పిటల్లో చేస్తున్నామని, ఎటువంటి సమస్యలతో బాధపడేవారు ఆస్టర్ నారాయణాద్రి హాస్పిటల్ సేవలు ఉపయోగించుకోవచ్చని రాయలసీమ ప్రజలకు వివరించారు. మీకు మెరుగైన నడకను అందించేందుకు మేము అన్ని విధాలుగా కృషి చేస్తామని డాక్టర్ సునందకుమార్ రెడ్డి పేర్కొన్నారు. Chief operating officer doctor Sridhar Muni మాట్లాడుతూ, మా డాక్టర్లు అన్ని సంక్లిష్టమైన మరియు అరుదైన సర్జరీలను నిర్వహించడంలో నైపుణ్యం కలిగి ఉన్నారని తెలిపారు. ఆస్టర్ నారాయణాద్రి హాస్పిటల్లో మరెన్నో అడ్వాన్స్డ్ టెక్నాలజీస్ను తీసుకువచ్చేందుకు మేనేజ్మెంట్ ఎల్లప్పుడూ ముందుంటుందని తెలిపారు. మంచి ఫలితాల కోసం రోబోటిక్ కీళ్ల మార్పిడి మరియు రివిజన్ టీకేఆర్ సర్జరీలను వినియోగించుకోవాలని సూచించారు.